భారతదేశంలో సేవారంగం యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుంటాం. భారతదేశంలో సేవారంగం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, సేవారంగం యొక్క లక్షణాలు ఏంటి అన్నీ తెలుసుకుంటాం. ఇండియాలో టెర్షియరీ సెక్టార్, ఆ సర్వీస్ సెక్టార్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, సర్వీస్ సెక్టార్లో ఏ ఏ ఐటమ్స్ అనేవి ఉంటాయి, ఏ ఏ యాక్టివిటీస్ అనేవి సర్వీస్ సెక్టార్ ఇంక్లూడ్ అయి ఉంటాయి, సేవారంగంలో ఏ ఏ కార్యకలాపాలు ఉంటాయి, సేవారంగం యొక్క ప్రాధాన్యత ఏంటి అదే మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మన ఆర్థిక భారతదేశ ఆర్థిక వ్యవస్థలో మూడు రంగాలు ఉంటాయని చెప్పుకున్నాం. ప్రాథమిక రంగము, ద్వితీయ రంగము, తృతీయ రంగం. తృతీయ రంగం అంటే సేవా రంగం, అంటే primary sector, secondary sector, tertiary sector. ఈ ప్రైమరీ సెక్టార్ అంటే వ్యవసాయ రంగం, అగ్రికల్చర్ సెక్టార్. సెకండరీ సెక్టార్ అంటే ఇండస్ట్రియల్ సెక్టార్. సర్వీస్ సెక్టార్ అంటే టెర్షియరీ సెక్టార్. ఈ యొక్క సర్వీస్ సెక్టార్ డెవలప్మెంట్ మీదే primary sector, industrial sector depend అయి ఉంటుంది. ఎప్పుడైతే సర్వీస్ సెక్టార్ డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా ప్రైమరీ సెక్టార్ ఇంకా ఎక్కువగా డెవలప్ అవుతుంది, ఇండస్ట్రియల్ సెక్టార్ కూడా ఇంకా ఎక్కువగా డెవలప్ అవుతుంది. కాబట్టి ఇండియాలో టూ థౌజండ్ థర్టీన్లో టెర్షియరీ సెక్టార్ అనేది లార్జెస్ట్ ప్రొడ్యూసింగ్ సెక్టార్గా చెప్పచ్చు. రెండు వేల పదమూడు పద్నాలుగు అంచనాల ప్రకారం సేవారంగం వచ్చి భారతదేశంలో ఎక్కువ వస్తువుల్ని ఉత్పత్తి చేస్తూ ఉంది. సేవారంగం ఎక్కువ ఇంపార్టెంట్ రోల్ వహిస్తుందని చెప్పి మనం చెప్పచ్చు. కోలిన్ క్లార్క్ వచ్చి దీనికి డెఫినేషన్ ఇచ్చాడు. A high average level of real income per head is always associated with a high proportion of working population engaged in tertiary industry. కాబట్టి ఒక వ్యక్తి యొక్క average level of real income ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అప్పుడు ఆ యొక్క ఎకానమీలో టెర్షియరీ సెక్టార్ ఎక్కువగా డెవలప్ అయి ఉంటుంది. టెర్షియరీ సెక్టార్లో ఎప్పుడైతే పాపులేషన్ ఎక్కువ మంది ఉంటారో ఒక వ్యక్తి యొక్క ఇన్కమ్ కూడా పెరుగుతుంది, ఎకనామిక్ డెవలప్మెంట్ జరుగుతుంది. పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే ఒక వ్యక్తికి వచ్చే ఇన్కమ్. ఏ దేశ ఆర్థిక వ్యవస్థలో సేవారంగంలో ఎక్కువ మంది ప్రజలు పనిచేస్తూ ఉంటారో ఆటోమేటిక్గా అక్కడ తలసరి ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఒక వ్యక్తికి వచ్చే ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఒక వ్యక్తికి వచ్చే ఆదాయం ఎక్కువగా ఉంటే ఇక్కడ ఆర్థికాభివృద్ధి జరిగినట్టు అని చెప్పి కోలిన్ క్లార్క్ చెప్పాడనమాట. కాబట్టి టెర్షియరీ సెక్టార్లో ఎక్కువగా పాపులేషన్ వర్క్ చేస్తే ఇండివిజువల్ యొక్క పర్ క్యాపిటా ఇన్కమ్ పెరగద్ది, గ్రోత్ అనేది ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అని కోలిన్ క్లార్క్ చెప్పాడు. Activities consider under the India service sector. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో సేవారంగం యొక్క కార్యకలాపాలు ఏ విధంగా ఉన్నాయి, సర్వీస్ సెక్టార్లో ఎటువంటి యాక్టివిటీస్ అనేవి ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుంటాం. Trade, hotels, restaurant, transports including railways and transports by other means, water trans storage, communication, banking and insurance, real estate, business services, public administration, defence, construction and services including education, medical, health, religious and other community services, legal services, recreation services. ఇవన్నీ కూడా సర్వీస్ సెక్టార్లో ఉంటాయి. అంటే వ్యాపారాలు, హోటల్స్, రెస్టారెంట్లు, రవాణా, రైల్వే రవాణా కావచ్చు, రోడ్ రవాణా కావచ్చు, జల రవాణా కావచ్చు, వాయు రవాణా అంటే water transport, road transport, civil aviation, ఇవన్నీ కూడా సర్వీస్ సెక్టార్లో వస్తాయి. Next storage, Food Corporation of India storage అంటే అగ్రికల్చర్ కమాడిటీ స్టోరేజ్ చేస్తారు, ఇండస్ట్రియల్ స్టోరేజ్ చేస్తారు, గిడ్డంగి సౌకర్యాలు, కమ్యూనికేషన్ సౌకర్యాలు అంటే ఎయిర్టెల్, జియో, బిఎస్ఎన్ఎల్, వొడాఫోన్ ఇవన్నీ కూడా సర్వీస్ సెక్టార్ కిందకు వస్తాయి. బ్యాంకులు, ఇన్సూరెన్సులు, public sector banks, private sector banks అంటే State Bank of India, Canara Bank, Indian Bank, public sector banks. Private sector banks I C I C I, H D F C ఇవన్నీ కూడా నీకు ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్. ఇంకా insurance, L I C life insurance company, general insurance company public sector, I C I C I Lombard, H D F C insurance, U T I U T I Axis Bank insurance ఇవన్నీ కూడా ప్రైవేట్ సెక్టార్లో. స్టార్ ఇన్సూరెన్స్ ప్రైవేట్ సెక్టార్లో ఉండే insurance. Real estate, business services. Real estate అంటే ల్యాండ్స్ అంతా కూడా పర్చేజ్ చేయడము, సేల్ చేయడం, ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్ కిందకు వస్తాయి. ల్యాండ్ కొనడము, ల్యాండ్ అమ్మడము, ల్యాండ్కి సంబంధించి ఇండస్ట్రీస్ అంతా కూడా డెవలప్ చేయడము, సెజ్జులు ఏర్పాటు చేయడం, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అంటారు. ఇండస్ట్రీ డెవలప్ కావాలంటే గవర్నమెంట్ ఈ యొక్క రియల్ ఎస్టేట్ ఎక్కువగా డెవలప్ చేయాలి. రియల్ ఎస్టేట్ వల్ల గవర్నమెంట్ స్టాంప్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్లో ఆదాయం వస్తుంది గవర్నమెంట్కి. Public administration, public and defence. Public administration అంటే గవర్నమెంట్ యొక్క యాక్టివిటీస్ అన్ని చేయాలంటే ప్రభుత్వ పరిపాలన యంత్రాంగం ఉండాలి. అంటే సేల్ ట్యాక్స్ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, నెక్స్ట్ ఈ యొక్క వీళ్ళందరికీ గవర్నమెంట్ సర్వీసెస్లో, స్టేట్ నీకు గవర్నమెంట్ సర్వీసెస్లో పనిచేసే వాళ్ళు ఉద్యోగస్తులు అనమాట. అగ్రికల్చర్ సంబంధించిన ఉద్యోగస్తులు కావచ్చు. వీళ్ళంతా కూడా income tax, sale tax, excise officers వీళ్ళంతా అనమాట. అంతా నెక్స్ట్ వాళ్ళ జీతాలు ఇవ్వాలి. వాళ్ళ జీతాలు ఇవ్వడం, ఎంతెంత ఇస్తున్నారు, వాళ్ళకి యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి అనమాట. పన్నులు అంతా కలెక్షన్ చేస్తారు, ఇవన్నీ అనమాట. నెక్స్ట్ డిఫెన్స్ అంటే ఆయుధాలు తయారు చేయడం, అమ్యునిషన్స్ అంటే ఆయుధాలు అనమాట. డిఫెన్స్ ఇన్స్ట్రుమెంట్ తయారు చేయడం, ఏరో ఏరోక్రాఫ్ట్ తయారు చేయడం, యుద్ధ విమానాలు తయారు చేయడం, ఇవన్నీ వస్తాయి. లీగల్ సర్వీసెస్, లాయర్ సర్వీసెస్, కోర్టులు, high court, supreme court, district courts, local courts ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా లీగల్ సర్వీస్ కిందకు వస్తాయి. రిక్రియేషన్ సర్వీసెస్, రిక్రియేషన్ సర్వీస్ అంటే నీకు ఆనందం, నీకు సంతోషాన్ని కలిగించే యాక్టివిటీస్, అంటే సినిమా హాల్స్, ఎగ్జిబిషన్స్, మాల్స్ ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. మీడియా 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 అంటే నీకు న్యూస్ పేపర్స్, న్యూస్ పేపర్సు, నీకు టీవీలు, యొక్క మనకి మనం టీవీలు చూస్తాం కాబట్టి యాక్ట్, నెక్స్ట్ జెమిని, ఈటీవీ, ఇన్ని మీడియాస్ అన్నమాట. న్యూస్ వస్తాయి, T V news, E T V news, T V nine, ten ten T V ఇవన్నీ కూడా, C N B C T V Awaaz, C N B C eighteen ఇవన్నీ కూడా న్యూస్ పేపర్ నీకు మీడియా సంస్థ, లైబ్రరీ, గవర్నమెంట్ లైబ్రరీలు ఉంటాయి, గవర్నమెంట్ లైబ్రరీ మెయింటైన్ చేస్తుంది. తర్వాత నీకు ఎడ్యుకేషన్, మెడికల్, హెల్త్ సర్వీసెస్ అంటే స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్ అవన్నమాట. నీకు primary hospitals, district hospitals, next అవన్నమాట. ఇవన్నీ కూడా మెడికల్ ఫెసిలిటీసు, ఇక సార్లు, ఈ యొక్క లెక్చరర్లు, టీచర్లు, స్కూల్స్ వాళ్ళకి ఎంత ఎలా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అవన్నీ వస్తాయన్నమాట ఇక్కడ. Next religious and other community services అంటే టెంపుల్స్, టెంపుల్స్ నిర్మించడం, నెక్స్ట్ మసీదులు నిర్మించడం, చర్చిలు నిర్మించడం, వాటికి సంబంధించిన కార్యకలాపాలు, పండగలంతా కూడా చేసుకుంటారు, కల్చరల్ యాక్టివిటీస్ అంతా కూడా చేయడం. నెక్స్ట్ లీగల్ సర్వీసెస్, నెక్స్ట్ అట్లా నెక్స్ట్ నీకు ఆర్చీవ్స్, ఆర్చీవ్స్ అంటే పురావస్తు శాస్త్రానికి సంబంధించిన శిల్పాలు కానీ అన్నమాట, మ్యూజియంలు, పోస్ట్ ఆఫీసులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ ఇవన్నీ కూడా అంటే నీకు బ్యాంకులు కాకుండా వడ్డీ వ్యాపారస్తులు, ఫైనాన్స్ వ్యాపారం చే ప్రైవేట్గా ఫైనాన్స్ వ్యాపారం చేస్తారు. ఇవన్నీ కూడా సర్వీస్ సెక్టార్ కిందకి వస్తుంది. The development of agriculture in industry leads to the development of the services sector, transport, trade, storage. ఎప్పుడైతే సర్వీస్ సెక్టార్ డెవలప్ అవుతుందో అగ్రికల్చర్ కావాల్సిన స్టోరేజ్ ఫెసిలిటీసు, నెక్స్ట్ వ్యాపారం అంటే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ మార్కెట్ చేయాలి, మార్కెట్ అంటే ట్రేడ్ చేయాలి, ఒకవేళ బిజినెస్గా సక్రమంగా అయితే స్టోరేజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా సర్వీస్ సెక్టార్ కిందకు వస్తాయి. కాబట్టి సర్వీస్ సెక్టార్ డెవలప్ అయితేనే agriculture sector, industrial sector develop అవుతాయి. ఇప్పుడు ఈ యొక్క ఇంపార్టెన్స్ ఆఫ్ సర్వీస్ సెక్టార్, సేవారంగం యొక్క ప్రాధాన్యత ఏంటి?
Service sector share in G D P, share in employment, share in total exports. అంటే స్థూల జాతీయోత్పత్తిలో సేవారంగం యొక్క వాటా ఎంత ఉంది స్థూల దేశీయోత్పత్తిలో. అదేవిధంగా ఉద్యోగితలో సేవారంగం యొక్క వాటా ఎంత ఉంది, ఎగుమతుల్లో సేవారంగం యొక్క వాటా ఎలా ఉంది అని మనం చెప్పుకుంటాం. ఇక్కడ షేర్ ఇన్ జీడిపిలో అంకెలు ఎందుకు మనం వేస్తే, ఇంతవరకు మనకి టెన్త్ క్లాసు జూనియర్ ఇంటర్కి ఇవన్నీ కూడా టెన్త్ క్లాసు సీనియర్ ఇంటర్లో ఎక్కువగా ఇవి వస్తాయి. ఇంకా కూడా ఈ టేబుల్స్ అన్నీ మనం నేర్చుకోవాలంటే డిఎస్సికి అంటే సీనియర్ ఇంటర్ టెక్స్ట్ బుక్లో డిఎస్సికి సంబంధించి వస్తాయన్నమాట. కాబట్టి వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఇంకా ఎక్కువ నేర్చుకోవాలంటే గ్రూప్ టూ సంబంధించి చిన్న చిన్న అంటే A P P S C three, A P P S C group four వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటుంది. అంటే ఇక్కడ డేటాలు రాస్తేనే మరి ఫస్ట్ ర్యాంకా, సెకండ్ ర్యాంకా, థర్డ్ ర్యాంకా అనేది తెలుస్తుంది. కాబట్టి బైహార్ట్ చేస్తే మర్చిపోతాం. కాబట్టి డేటాలు చూసుకుంటా వింటే ఆ యొక్క ర్యాంక్ ఏందనేది మనకు తెలుస్తుంది అనమాట. స్టూడెంట్స్, వ్యూయర్స్, నేను చెప్పే కంటెంట్ కానీ మీకు నచ్చితే, మీకు ఉపయోగపడితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకంతా కూడా చెప్పండి. ఇంకేదైనా కూడా మీరు ఆ యొక్క ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అప్పుడు ఇంకా నేను ఎక్కువగా మీకు కావాల్సిన వీడియోస్ అంతా కూడా చేయగలుగుతాను. ఇక్కడ షేర్ ఇన్ జీడిపి, సర్వీస్ సెక్టార్లో జీడిపి యొక్క జీడిపిలో సర్వీస్ సెక్టార్ యొక్క షేర్ ఎంత ఉంది, ఎంప్లాయ్మెంట్లో సర్వీస్ సెక్టార్ యొక్క షేర్ ఎంత ఉంది, ఎక్స్పోర్ట్స్లో సర్వీస్ సెక్టార్ యొక్క షేర్ ఎంత ఉంది. అంటే స్థూల దేశీయోత్పత్తిలో సేవారంగం వాటా ఎంత, ఉద్యోగితలో సేవారంగం వాటా ఎంత, మొత్తం ఎగుమతుల్లో సేవారంగం యొక్క వాటా ఎంత. ఇప్పుడు యూకే, యూకే అంటే యునైటెడ్ కింగ్డమ్, బ్రిటన్ అనమాట. రెండు వేల ఒకటి రెండు వేల పదమూడులో కంపేర్ చేసుకుంటాం. అంటే మన సీనియర్ ఇంటర్ టెక్స్ట్ బుక్లో ఇవే ఉన్నాయి. డిఎస్సి వాళ్ళకి, ఆ స్కూల్ అసిస్టెంట్కి ఆ టెక్స్ట్ బుక్లో ఉండే డేటా కావాలి. కానీ కాంపిటీషన్ ఎగ్జామ్స్ వాళ్ళకి మాత్రం రియల్ డేటా ప్రజెంట్ మన ఏపీపీఎస్సి గ్రూపులకంతా కూడా రియల్ డేటా ప్రజెంట్ మనం చూసుకోవాలి. కాబట్టి మెయిన్ నేను డిఎస్సికి సంబంధించి చేస్తున్నాను కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా నేను ఈ డేటాని యూజ్ చేస్తున్నా. ఏపీపీఎస్సి కావాలంటే మీరు ఎక్స్ట్రాగా మీరు చేసుకోవాలి. నాకు వీలుంటే మళ్ళీ వేరే క్లాస్ చేస్తాను దానికి. యూకే వచ్చి జీడిపిలో ఫస్ట్ ప్లేస్ టూ థౌజండ్ వన్లో నీకు seventy three point six percent ఉంటే టూ థౌజండ్ థర్టీలో seventy nine point two percent ఉంది. అంటే ఫస్ట్ ప్లేస్ని జీడిపిలో ఫస్ట్ ప్లేస్ని ఆక్రమించింది సర్వీస్ సెక్టార్లో. ఫ్రాన్స్ వచ్చేసి seventy eight point five percent second ప్లేస్ని అంటే రెండవ స్థానాన్ని ఆక్రమించింది. అమెరికా వచ్చి seventy eight point six percent just అనమాట థర్డ్ ర్యాంక్ని నీకు ఆక్యుపై చేసింది. ఇండియా వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ టెన్త్ ర్యాంక్ని ఆక్యుపై. మనకి ఇండియా అవసరం మెయిన్.
మెయిన్ వచ్చి ఇండియా డేటా అవసరం గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి ఇండియా వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్లో టెన్త్ ప్లేస్లో ఉంది. కాబట్టి ఫస్ట్ టూ థౌజండ్ థర్టీన్ అంచనాల ప్రకారం U K first place, France second place, U S A third place, India వచ్చి టెన్త్ ప్లేస్. అంటే మనకి డేటాని ప్రాపర్గా గుర్తుపెట్టుకోవాలి, దాన్ని బట్టి మనం ర్యాంక్స్ ఏర్పాటు చేసుకోవాలి. కానీ టూ థౌజండ్ వన్లో టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ థర్టీన్ పెరిగింది. ఫ్రాన్స్ కూడా సర్వీస్ సెక్టర్ షేర్ పెరిగింది, అమెరికా కూడా సర్వీస్ సెక్టర్ షేర్ పెరిగింది, ఇండియాలో కూడా సర్వీస్ సెక్టర్ షేర్ చాలా బాగా పెరిగింది. అంటే సిక్స్ పర్సెంట్ పెరిగింది, టెన్ పర్సెంట్ ఇంచుమించు టెన్ పర్సెంట్ షేర్ పెరిగింది, టెన్త్ ప్లేస్లో ఉంది సుమారు. కాబట్టి టూ థౌజండ్ వన్తో పోలిస్తే టూ థౌజండ్ థర్టీన్లో జీడిపిలో అన్ని షేర్స్ పెరిగినాయి అనమాట. కానీ ఇక్కడ చూడండి, అమెరికా వచ్చేసి టూ థౌజండ్ వన్లో ఫస్ట్ ప్లేస్లో ఉండింది, సెకండ్ ప్లేస్లో ఫ్రాన్స్ ఉంది, థర్డ్ ప్లేస్లో యూకే ఉంది. ఇక్కడెక్కడికి వచ్చేటప్పటికి అమెరికా వచ్చేసి థర్డ్ ప్లేస్కి వచ్చేసింది. కానీ ఫ్రాన్స్, యూకే మాత్రం కాపాడుకున్నాయి. అమెరికా మాత్రం సర్వీస్ సెక్టర్కి వచ్చేటప్పటికి టూ థౌజండ్ థర్టీన్కి వచ్చేటప్పటికి షేర్ బాగా నీకు నీకు టూ థౌజండ్ వన్లో ఫస్ట్ ప్లేస్లో ఉండేది టూ థౌజండ్ థర్టీన్కి వచ్చేటప్పటికి టెన్త్ ప్లేస్కి వచ్చేసింది. అంటే యూఎస్ఏలో మాత్రమే డిఫరెన్స్ వచ్చింది. తర్వాత షేర్ ఇన్ ఎంప్లాయ్మెంట్, ఉద్యోగితలో సేవారంగం యొక్క వాటా ఎంత ఉంది, టూ థౌజండ్ వన్లో ఇంత ఉంది, టూ థౌజండ్ థర్టీన్లో ఇంత ఉంది. కాబట్టి ఫస్ట్ ఇండియా చెప్పుకుందాం. ఇండియాలో టూ థౌజండ్ వన్లో ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంటే ఎంప్లాయ్మెంట్, ఉద్యోగస్తులు ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఇచ్చిందనమాట సర్వీస్ సెక్టార్. అది ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. ఇండియాలో సేవారంగం వచ్చి ఇరవై నాలుగు శాతం మందికి ఉద్యోగాలు ఇచ్చింది. అదే ఇరవై ఎనిమిది పర్సెంట్ నీకు టూ థౌజండ్ థర్టీన్ పెరిగింది అనమాట. ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. కాబట్టి టెన్త్ ప్లేస్ అనమాట. సేవారంగంలో ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో సేవారంగం మనకి ప్రపంచంలో పదవ స్థానాన్ని ఆక్రమించింది. అమెరికా వచ్చి టూ థౌజండ్ థర్టీన్లో first place eighty one point two percent, U K వచ్చి సెవెంటీ ఎయిట్ పాయింట్ నైన్ పర్సెంట్తో సెకండ్ ప్లేస్, అదేవిధంగా ఫ్రాన్స్ వచ్చి సెవెంటీ ఫోర్ నైన్ పర్సెంట్తో థర్డ్ ప్లేస్. అంటే first, second, third U S A, U K, France వీళ్ళే ఇటుపక్క యుఎస్ఏ, యూకే, ఫ్రాన్స్ వాళ్ళే దీంట్లో అయినా సరే దీంట్లో అయినా లైట్ చేంజెస్లో వాళ్ళే ముగ్గురు ఫస్ట్లో ఉన్నారు. ఇండియా కూడా టెన్త్ ప్లేస్లోనే ఉంది, twenty eight percent India tenth ప్లేస్లో ఉంది. వీళ్ళు ముగ్గురు మాత్రం జీడిపిలో అట్లే ఉన్నారు, షేర్లో అప్ అండ్ డౌన్స్ వీళ్ళు మొదట వాళ్ళు సెకండ్ అనమాట. ఇండియా వచ్చేసి టెన్త్ ప్లేస్లో ఉంది. ఇంకా షేర్ ఇన్ ఎక్స్పోర్ట్, టోటల్ ఎక్స్పోర్ట్స్లో ఇండియాలో చేంజెస్ ఎక్కువగా వచ్చింది. అంటే డెవలప్డ్ కంట్రీస్ని కూడా దాటేసింది, డెవలప్డ్ కంట్రీస్ని పోటీ పడింది ఎక్స్పోర్ట్స్లో. యూకే వచ్చి టూ థౌజండ్ థర్టీన్లో thirty five point one percent first ప్లేస్లో ఉంది ఎక్స్పోర్ట్స్లో. ఇండియా వచ్చి thirty two point five second ప్లేస్లో ఉంది.
అమెరికా వచ్చేసి ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్లో థర్డ్ ప్లేస్లో ఉంది. అంటే అర్థం ఏంటి? సర్వీస్ సెక్టార్ ఎక్స్పోర్ట్స్లో సెకండ్ ప్లేస్ వచ్చింది, టెన్త్ ప్లేస్లో ఉంది జీడిపిలో, ఎంప్లాయ్మెంట్లో టెన్త్ ప్లేస్లో ఉంది, ఎక్స్పోర్ట్స్లో మనం సెకండ్ ప్లేస్కి వచ్చాం. దీని దీనివల్ల ఏం బెనిఫిట్ మనకి? ఫారెన్ ఇన్కమ్ ఎక్స్పోర్ట్స్ ఎప్పుడైతే పెరుగుతాయో విదేశీ మార్కెట్ ద్రవ్యం వస్తుంది, ఫారెన్ ఎక్స్చేంజ్ డబ్బులు ఎక్కువగా వస్తాయి మనకి, ఇంకా డెవలప్మెంట్ అనేది జరగద్ది, ఇంకా ఎక్కువగా ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తాం. అదే ఇంకా ఎక్కువగా మనం సర్వీస్ సెక్టార్ డెవలప్ చేసుకోవచ్చు, అగ్రికల్చర్ సెక్టార్ డెవలప్ చేసుకోవచ్చు. సర్వీస్ సెక్టార్ డెవలప్మెంట్ మీద agriculture sector, industrial sector development ఆధారపడి ఉంటుంది. కాబట్టి first place U K, second place thirty two point third U S A. అంటే ఇంచుమించు మనము యూకే రీచ్ యూకేకి రీచ్ అవుతా ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ యూకే దగ్గర కూడా వచ్చేసింది ఇండియా సర్వీస్ సెక్టార్లో. కాబట్టి ఇక్కడ రైజ్ అయింది సర్వీస్ సెక్టార్లో ఇండియా యొక్క షేరు పెరిగి రైజ్ అయింది అనమాట. యూఎస్ఏని డామినేట్ చేసేసింది service sector twenty thirty two point five percent total ఎక్స్పోర్ట్స్లో, ఇది twenty nine point five percent exports. దీన్ని బట్టి అమెరికాను కూడా ఎక్స్పోర్ట్లో మనం దాటేసాం. అంటే అంత డెవలప్ అయింది. ఒక టైంలో స్వాతంత్రానికి ముందు వ్యవసాయం మీద ఆధారపడే దేశం టూ థౌజండ్ థర్టీన్కి వచ్చేటప్పటికి నీకు ఎక్స్పోర్ట్స్కి చేసే స్థాయికి వెళ్ళింది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిఫెన్స్ పరికరాలను కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది two thousand twenty three twenty టూలో. అంటే డిఫెన్స్ రంగంలో కూడా మనం బాగా డెవలప్ అయింది. ముందు మనం వేల కోట్లు పెట్టి ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం, ఇప్పుడు దాన్నే తయారు చేసుకుని హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్స్ ఐఆర్డిఓ వీళ్ళ సాయంతో మనం ఇంకా సర్వీస్ సెక్టార్ ఇంకా బాగా డెవలప్ చేసుకున్నాం. కాబట్టి దీన్ని బట్టి మన ఇండియాలో సర్వీస్ సెక్టార్ కూడా బాగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్లో కూడా సర్వీస్ సెక్టార్ ఎక్కువగా ప్రొవైడ్ చేస్తుంది. జీడిపిలో కూడా సర్వీస్ సెక్టార్ టెన్త్ ప్లేస్లో ఉందన్నమాట. ఇప్పుడు state wise comparison in G D P, రాష్ట్రాల వారీగా జీడిపిలో ఎవరు ఫస్ట్, జీడిపిలో ఎవరు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరు, రాష్ట్రాల వారీగా గ్రోత్ రేట్ ఎలా ఉంది, అంటే వృద్ధి రేట్ ఎలా ఉంది ఈ యొక్క సేవా రంగంలో మన వివిధ దేశంలోని రాష్ట్రాల్లో స్థూల దేశీయోత్పత్తి యొక్క వాటా ఎంత ఉందని స్టేట్ వైజ్గా మనం తెలుసుకుంటాం. First Chandigarh eighty six point nine పర్సెంట్తో first place ఆక్రమించి జీడిపిలో. మన దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రంలో చండీగఢ్ వచ్చి నీకు ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది పర్సెంట్తో ఫస్ట్ ప్లేస్లో ఉంది జీడిపిలో, స్టేట్ జీడిపిలో. అదే ఢిల్లీ వచ్చేసి eighty six point nine percent first ప్లేస్లో ఉంది. అంటే రెండు ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి చండీగఢ్, ఢిల్లీ. మిజోరాం వచ్చి సెకండ్ ప్లేస్లో ఉంది sixty six point one percent జీడిపిలో, ఈ రాష్ట్రం యొక్క జీడిపిలో షేర్ అనమాట సర్వీస్ సెక్టర్. కేరళ వచ్చేసి థర్డ్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా నీకు నీకు బీహార్ వచ్చేసి యాభై ఐదు పర్సెంట్తో ఫోర్త్ ప్లేస్లో ఉంది జీడిపిలో. గోవా వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ నీకు ఎయిత్ నీకు ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. కాబట్టి first, second, third, fourth, fifth. దేశ రా దేశంలోని రాష్ట్రాల్లో జీడిపి యొక్క వృద్ధి రేట్ ఎంత ఉంది, మన దేశంలో అనేక రాష్ట్రాలు ఆ రాష్ట్రాల్లో స్థూల దేశీయోత్పత్తి వాటా ఎలా ఉంది, కాంపిటీషన్ ఎగ్జామ్కి ఇంపార్టెంట్. ముఖ్యంగా మనకి స్కూల్ అసిస్టెంట్స్కి ఎక్కువగా వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి ఇవి డేటాస్ అంతా కూడా. నెక్స్ట్ గ్రోత్ రేట్ ఎలా ఉంది? బీహార్ గ్రోత్ రేట్ వచ్చి సెవెంటీన్ పాయింట్ టూ పర్సెంట్ ఉంది growth rate, service sector growth rate. Goa వచ్చి seventy point one percent second place ఆక్రమించింది. ఢిల్లీ వచ్చి నైన్ పర్సెంట్ థర్డ్ ప్లేస్ ఆక్రమించింది. బీహార్ వచ్చి గ్రోత్ రేట్లో ఫస్ట్ ప్లేస్, గోవా వచ్చి సెకండ్ ప్లేస్, ఢిల్లీ ఢిల్లీ వచ్చి థర్డ్ ప్లేస్. అని దీన్ని బట్టి నీకు జీడిపి వచ్చి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది బీహార్లో, గ్రోత్ రేట్ కూడా ఎక్కువగా ఉంది. అదే గోవాలో ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్త్ ప్లేస్లో ఉంది జీడిపిలో, కానీ గ్రోత్ రేట్లో మాత్రం సెకండ్ ప్లేస్లో ఉంది. అంటే కంపేర్ చేసుకుంటూ మనం చదువుకుంటేనే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మనం కరెక్ట్గా రాయగలుగుతాం. లేకపోతే బైగాట్ చేస్తే దీనికి దానికి దానికి దీనికి వస్తాయి.